అందరికీ నమస్కారం. ఈ మధ్య మన తెలంగాణ ప్రభుత్వం గౌరవనీయులైన మంత్రి శ్రీ అడ్లూరి లక్ష్మణ్ గారిని చాలా సందర్భాల్లో ఒకసారి వికలాంగుల హక్కులని, వికలాంగుల పింఛను సంబంధించిన అంశాల గురించి మాట్లాడే సమయం కావచ్చు, ఇంకొకసారి వైద్య సహాయ శిబిరం పోస్టర్ రిలీజు సందర్భంగా, మరొకసారి మరి గవర్నర్ గారి ఫంక్షన్ వైద్య సహాయ శిబిరం ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న అనేక సందర్భాల్లో మన వికలాంగుల నెట్వర్క్ తరఫున, Javab TV తరఫున, వికలాంగుల సంఘాల తరఫున చాలా అంశాలను కూడా మంత్రి గారితో చర్చించడం జరిగింది. ముఖ్యంగా 6000 పింఛను, స్థానిక సంస్థల ఎన్నికలు, అదేవిధంగా రీసెంట్గా ఈ పరికరాల పంపిణీ, చాలా అంశాలపై చర్చించడం జరిగింది. అయితే ఇక్కడ మనందరం కూడా కొంత పాజిటివ్గా వికలాంగులందరూ కూడా ఆలోచించాల్సిన అంశం ఏంటంటే, మంత్రి గారు సహృదయంతో వికలాంగులకు సంబంధించిన అన్ని విషయాల్లో కూడా చాలా క్లియర్గా అంటే కూర్చొని సంఘాలతో చర్చించాలి. అదేవిధంగా financial matters, non financial matters వేరు చేసి ఏవైతే తొందరగా చేయగలమో ఆ విషయాలన్నీ కూడా తొందరగా మనం చేపించే క్రమంలో మనమందరం కూడా కృషి చేయాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ పరికరాల పంపిణీలో మరి తీవ్ర వైకల్య వ్యక్తులకు, అదేవిధంగా ముఖ్యంగా మహిళలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వమని అడిగినప్పుడు కూడా తప్పకుండా ఈ కన్సర్న్ సెక్రటరీ కార్యదర్శి గారితో మాట్లాడతాము, మాట్లాడి తప్పకుండా మహిళలకు, తీవ్ర వైకల్య వ్యక్తులకు తప్పకుండా పరికరాల పంపిణీలో ప్రాధాన్యత ఇద్దామని చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న వరంగల్లో మరి ఆయన అధికార పర్యటనలో వెళ్ళినప్పుడు అక్కడ వికలాంగుల సంఘాలు మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు కూడా రాష్ట్ర స్థాయిలో ఏవైతే అడుగుతుందో అన్ని విషయాలు వారితో కలిపి స్థానిక జిల్లా విషయాలు కూడా ఒక మెమోరాండం ఇచ్చినా కూడా సావధానంగా మరి అన్ని విని చర్చించి దీని మీద పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని తెలపడం జరిగింది. ఈ సందర్భంగా మరి శ్రీ అడ్లూరి లక్ష్మణ్ గారికి వికలాంగుల సంఘాల తరఫున కూడా మేమందరం చెప్పేది ఏంటంటే, వికలాంగుల సేవలో, వికలాంగుల హక్కుల విషయంలో దాదాపు దశాబ్దాలుగా అనుభవం ఉన్న నాయకులు, వ్యక్తులు, అన్ని రకాల 21 రకాల వికలాంగులు ఉన్నారు. 21 రకాలకు సంబంధించిన ఎక్స్పర్టులని, అనుభవజ్ఞులని పిలిచి ఒకసారి అసలు తెలంగాణ వ్యాప్తంగా వికలాంగుల అంశాలపై ఒక అధికారికంగా మరి కన్సర్న్ సెక్రటరీ, డైరెక్టరు, ఇంకా అవసరమైతే ఇతర సంబంధిత ముఖ్యమైన వ్యక్తులతోటి కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం చట్టం అమలు చేస్తామన్న హామీ ఇమ్మీడియట్గా రాష్ట్ర స్థాయి సలహా సంఘం ఏర్పాటు చేయాలి. అది చాలా అవసరం. ఎందుకంటే రాష్ట్ర స్థాయి సలహా సంఘం ఏర్పడితే అందులో అధికారులు, అనధికారులు, స్వచ్ఛంద సంస్థలు, తర్వాత ఉన్నత స్థాయి అధికారులు, అందరూ కూడా అందులో పాల్గొనటం, అందరు కలిసి చర్చించిన నిర్ణయాలు అధికారికంగా జీవోలు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే మేమంతా ముఖ్యమంత్రి గారికి ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, ఇమ్మీడియట్గా దీని మీద ఆలస్యం చేయకుండా, ఇది ఫైనాన్షియల్ మ్యాటర్ కాదు, రూపాయి ఖర్చు అయ్యేది కాదు, ఇమ్మీడియట్గా 2 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న వికలాంగుల హక్కుల చట్టం రాష్ట్ర స్థాయి సలహా సంఘాన్ని ఏర్పాటు చేయమని కోరుతున్నాం. వీటితో పాటు కమిషన్ నియామకం కావచ్చు, తర్వాత జిల్లా స్థాయిలో కమిటీలు కావచ్చు, వీటన్నిటిపైన కూడా త్వరలో సత్వర నిర్ణయాలు తీసుకునే క్రమంలో మరి Javab TV మంత్రి ఆయన వెంట అంటే రెగ్యులర్గా ఈ విషయాలను ఆయన గుర్తు చేస్తూ ఈ అమలయ్యేంత వరకు మరి Javab TV కృషి చేస్తుందని వికలాంగుల సంఘాల తరఫున తెలుపుతున్నాం. Thank you.
వికలాంగుల కోసం వికలాంగులచే ప్రత్యేకంగా ఈ Javab TV ఏర్పరిచారు. Please like, share and subscribe.